దేవుణ్ణి రాజకీయంగా వాడుకోకూడదు అని సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేసిన మాట బయటగా బాగా ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చింది. నేను స్వాగతిస్తున్నాను దీన్ని. ఎందుకంటే భగవంతుడిని రాజకీయాలు భగవంతుడిని మనం డివైడ్ చేయాల్సిన అవసరం ఉంది. It's high time. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు ఎవరు ఓట్లేస్తున్నారు? 4 కోట్ల ప్రజలు 5 ఏళ్ల పాటు ప్రజలను పరిపాలించేది ఏ పార్టీ అన్నదానికి ఓట్లేస్తున్నారు. అంతేకాని భగవంతుడిని పరిపాలించేది ఏ పార్టీ, ఏ ప్రభుత్వం ఓట్లు వేయట్లేదు. మరి ఎన్నుకున్న ప్రభుత్వం, ఎన్నుకున్న ముఖ్యమంత్రి భగవంతుడి మీద పెత్తనం చేస్తున్నారు. ఎందుకు ఆ పరిస్థితి? ఏపీ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ చెప్పేసి మొత్తం అంతా ఆలయాలు మొత్తం ప్రభుత్వం చేతులు. ఇప్పుడు ప్రభుత్వం పెద్ద ముఖ్యమంత్రి ఎవరు వస్తారో మనకు తెలియదు. 20 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత ఎటువంటి వాళ్ళు వస్తారో కూడా మనకు తెలియదు. అందుకని పూర్తి స్వేచ్ఛ ఆలయాల్లో నియామకాలు, చైర్మన్లు అని పూర్తి స్వేచ్ఛ ఒక ప్రభుత్వానికో ముఖ్యమంత్రి కట్టబెట్టే చట్టాలు ఏదైతే ఉన్నాయో అది మార్చాలి. పూర్తి స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వకుండా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ గా ఏ ధార్మిక పరిషత్తు ఏదో ఉండి that should be the higher body. అలాగే మనం చట్ట సవరణలు కూడా చేసుకోవాలి. ఆ రకమైన ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేయాలి.
సో ఇప్పుడు టీటీడీ బోర్డులో కూడా ఇట్లాంటి వర్షన్ తీసుకొస్తారా, ఇట్లాంటి వ్యవస్థను తీసుకొస్తారా టీటీడీ బోర్డులో?
అప్పుడే కొంత ఇది మనం డీలింగ్ చేయగలం భగవంతుని రాజకీయాలని. ఇదే రావాలండి నా వ్యక్తిగత అభిప్రాయం. టీటీడీ బోర్డు చైర్మన్లు కూడా రాజకీయాలకు అతీతంగా ఉన్న వాళ్ళు ఉండాలి.
Exactly
అంతే మెంబర్స్ కూడా అటువంటి రాజకీయ నాయకులు ఉంటే ఎలా కుదురుతుందండి? ఎందుకంటే అక్కడ మెంబర్ అంటే ధర్మకర్త అంటే ఎవడు? ఆ ఆలయంలో ఉండి అనునిత్యం అక్కడ ఉండి స్వామివారికి ఏం జరుగుతుంది, భక్తులకి ఏం ఇబ్బంది అని అనునిత్యం తిరుగుతా చూసుకుంటా ఉండాలి.
point
వీళ్ళు ఎక్కడో వేరే ఊళ్ళో ఎమ్మెల్యేలుగా ఉండి ఏదో వెళ్ళి ప్రోటోకాల్ వేళలో వెళ్ళి కనిపించేసి లడ్డు తినేసి వచ్చేసి ప్రసాదాలకి లేకపోతే దర్శనాలకి సంతకం పెట్టి పేపర్లకి సరిపోయిందా? ధర్మకర్త అంటే ఏంటి? ఒక సేవకుడు, ఆ స్వామివారి సేవ అక్కడే ఉండాలి, 24 గంటలు అక్కడే ఉండాలి, స్వామివారిని సేవించుకోవాలి. అలాగే భక్తులకి ఏ రకమైన సమస్య చూడాలి, అటువంటి వ్యక్తులే పెట్టాలి. సో ఆ రకమైన చట్ట సవరణ చేయాలి. నెంబర్ 1. నెంబర్ 2.